విష్ణు పురాణము 20వ అధ్యాయము. ఇదివరలో మన్వంతరములను గురించి కొన్నిటిని తెలుసుకుని ఉన్నాము. ఈ మన్వంతరములో రైవత మన్వంతరమును గురించి తెలుసుకుందాము. ఋతువాకు అను మునికి ఒక పుత్రుడు కలడు. ఆ కుమారుడు ఒకరోజు ముని భార్యను దొంగిలించగా పరమ దుర్మార్గుడైన పుత్రుడు తనకు పుట్టుటకు కారణము తెలుసుకోవాలని ఆ ముని గర్గముని దగ్గరకు వచ్చి తన విచారమును తెలియజేశాను. అప్పుడు ఆ ముని రేవతీ నక్షత్రము చివరి పాదములో జన్మించటం వల్ల అటువంటి పుత్రుడు నీకు కలిగినని చెప్పెను గర్గుడు. అది విన్న ఋతువాకు రేవతీ నక్షత్రము అంత దుష్ట నక్షత్రమైనచో నేలపై రాలుబడుగాక అని శపించెను. ఆ నక్షత్రము నేలపైన రాలి ఆ నక్షత్ర తేజస్సు వల్ల అక్కడ ఒక తామర కొలను ఏర్పడి ఒక కన్య ఉద్భవించెను. ఆ రేవతీ నక్షత్రము రాలిపడిన ప్రదేశమునే రైవత పర్వతము అని అందురు. ఆ బాలికను ప్రముచుడను ముని పెంచి పెద్ద చేసి ప్రియవ్రతుని వంశీయుడైన దుర్గమునకిచ్చి పెండ్లి చేసి వరము ఏదైనా కోరుకో అని చెప్పగా అప్పుడు దుర్గముడు మనువు కాగల తనయుడు కావలనెను. ప్రముచి ఆశీర్వచనము వలన రేవతి దుర్గములకు ఒక పుత్రుడు కలిగెను. అతడే రైవతుడు. తదుపరి చాక్షుష మన్వంతరము ఆరవది. చాక్షుషు కుమారుడు చాక్షుష. తొల్లి ఆ సమిత్రునకు భద్రాయను నామే యందు ఒక కుమారుడు జన్మించెను. ఆ బాలకుని తల్లి తన ఒడిలో కూర్చుని ఉన్న బిడ్డ విచిత్రముగా నవ్వగా కారణమరిగెను. ఆ తల్లిని చూచి ఆ బాలుడు గారాబముతో నన్ను ఒడిలో కూర్చోబెట్టుకుని లాలిస్తూ ఉన్నావు, ఈ భ్రాంతికి నాకు నవ్వు వచ్చుచూ ఉన్నది అని అనగా, నాయనా, నీకు కలిగించని ఆనందము నాకీ శ్రమ ఎలా అని వానిని వదిలిపోగా ఆ బాలుడు విక్రాంతుడను రాజు దగ్గర పెరుగుతూ ఉండెను. విక్రాంతుడు ఆ బాలునికి ఆనందుడని పేరు పెట్టి రాజు తల్లికి నమస్కారము చేయమని చెప్పగా అప్పుడు ఆనందుడు, రాజా, నీ కుమారుడు బోధుడను వాని ఇంట చైత్రుడని పేరుతో పెరుగుతూ ఉన్నాడు. నీ కుమారుడు బ్రాహ్మణ సంస్కారము వలన పవిత్రుడయ్యెను. ఇదివరకు ఒక మార్జాలము పసిగందుగానున్నప్పుడు నీ ధర్మపత్ని యొద్ద నన్ను విడిచి ఆమె వద్దనున్న శిశువును బోధని ఇంట ఉంచినది. అలా నేను నీ కుమారుడై ఉన్నాను. ఎవరికి ఎవరు తనయుడు, బంధువు ఎవరు? ఇది అంతా మోహభ్రాంతి. బోధని ఇంట పెరుగుచున్న బిడ్డను రప్పించి వానికి పట్టాభిషేకము చేయుము. నేను అడవులకు వెళ్ళి తపస్సు చేసుకుందును అని అడవికి వెళ్ళెను. ఆనందునకు బ్రహ్మ ప్రత్యక్షమై ఉగ్రరాజ తనయ్యగు విదర్భను పెళ్లాడి చాక్షుష మనువు అను పేర ప్రసిద్ధి పొందెదవని చెప్పెను. తదుపరి అధ్యాయములో 7వ మన్వంతరము వైవస్వత మన్వంతరమును గురించి తెలుసుకుంటాము.